అందరికీ నమస్కారం. Welcome to my channel. రాష్ట్రంలోని రైతన్నులందరికీ తీపి కబుర్నైతే అందించిందండి మన కూటమి ప్రభుత్వం. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రైతన్నులందరికీ ఒక శుభవార్తనైతే అందజేశారు. అన్నదాత సుఖీభవకు సంబంధించిన ఈ శుభవార్త ఏంటి, దానికి సంబంధించిన వివరాలు ఏంటి, మనం ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రైతన్నులందరికీ అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ఆర్థికంగా అభివృద్ధిని సాధించేలా చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన పథకమే అన్నదాత సుఖీభవ పథకం. ఈ అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రైతన్నులందరికీ సంవత్సరానికి 20,000 రూపాయల ఆర్థిక సాయాన్ని అయితే చేయబోతోంది మన కూటమి ప్రభుత్వం. మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ అన్నదాత సుఖీభవకైతే గ్రీన్ సిగ్నల్ ఇవ్వబోతున్నారండి. అన్నదాత సుఖీభవ ద్వారా 20,000 రూపాయలు ఆర్థిక సాయం అందించబోతున్నారు. దీనిలో 14,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం వాటా కాగా 6,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం వాటాగా ఉంది. 6,000 రూపాయలు PM Kisan Samman Nidhi Yojana ద్వారా రైతులకు లభిస్తుంది. ఇక 14,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం అయితే అందించబోతోంది. PM Kisan Samman Nidhi Yojana ద్వారా ఉన్న 3 విడతల్లో 2 విడతలను ఆల్రెడీ ఇవ్వడం అయితే జరిగిందండి. 17వ విడత, 18వ విడత. ఇక 19వ విడత మాత్రం బ్యాలెన్స్ ఉంది. ఈ 19వ విడత డబ్బులు మనకు అతి త్వరలో ఫిబ్రవరి 24వ తేదీన అయితే రిలీజ్ కాబోతున్నాయి. ఫిబ్రవరి 24వ తేదీన ప్రధానమంత్రి మోదీ గారు బీహార్ పర్యటన అయితే చేయబోతున్నారు. ఈ బీహార్ పర్యటనలో ఆయన ఈ PM Kisan Samman Nidhi యోజనకు సంబంధించిన డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారండి. ఇక అన్నదాత సుఖీభవకి రాష్ట్రానికి సంబంధించిన 14,000 రూపాయల్లో 7,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం మొదటి విడతగా ఇవ్వనుంది. మొత్తం 3 విడతల్లో ఈ 14,000 రూపాయలను అయితే ఇవ్వబోతున్నారండి. ఈ 14,000 రూపాయల్లో 7,000 రూపాయలు మొదటి విడతగా ఇవ్వబోతున్నారు. ఈ 7,000 రూపాయలు రావాలి అంటే రైతన్నులందరూ ఖచ్చితంగా ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని అయితే కలిగి ఉండాలి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెబుతోందండి. అంతేకాకుండా PM Kisan Samman Nidhi Yojana డబ్బులు రావాలన్నా ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని అయితే ఖచ్చితంగా కలిగి ఉండాలని చెబుతున్నారు. కాబట్టి రైతన్నులందరూ మీ దగ్గరలోని రైతు సేవా కేంద్రాలకు వెళ్ళి ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని అయితే ఖచ్చితంగా చేయించుకోండి. ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడికి మనకు చేయించుకోవాలంటే కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి అంటే యజమాని యొక్క ఆధార్ కార్డు, భూమి యొక్క పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్సు, అలాగే ఆధార్కు లింక్ అయి ఉన్న ఫోన్ నంబరు, ఇవన్నీ ఉన్నట్టయితే ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిలో మనము చేసుకోవచ్చు అండి. మనము రిజిస్టర్ చేసుకోవచ్చు. రిజిస్టర్ చేసుకున్న తర్వాత మనకు ఒక నంబర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మనకు ఎలాగైతే ఆధార్ నంబర్ ఉందో అలాగే ఈ ఫార్మర్ రిజిస్ట్రీ నంబర్ అనేది ఉంటుందన్నమాట. ఈ నంబర్ ద్వారా మనము ఫ్యూచర్లో అన్నదాత సుఖీభవకు అప్లై చేసుకోవాలన్నా, పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బులు పొందాలన్నా ఈ నంబర్ అయితే కంపల్సరీ చేస్తూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. ఈ ఫార్మర్ రిజిస్ట్రీని మనం పొందాలి అంటే రైతు సేవా కేంద్రాలకు వెళ్ళి అప్లై చేసుకోవచ్చు, లేదా సిఎస్సి సెంటర్లో అప్లై చేసుకోవచ్చు, లేదా ఆన్లైన్లో కూడా చేసుకోవచ్చు అండి. అయితే ఇది కొంచెం లెంతీ ప్రాసెస్ కాబట్టి రైతు సేవా కేంద్రాలకు వెళ్ళి కరెక్ట్గా చేయించుకోవడమే మంచిది. కాబట్టి రైతు సేవా కేంద్రాలకు వెళ్ళి చేయించుకోండి. ఇక ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బులు 19వ విడత డబ్బులు ఫిబ్రవరి 24వ తేదీన విడుదల కాబోతున్నాయి కదండి. మనకు ఫిబ్రవరి 25వ తేదీన కూటమి ప్రభుత్వం కేబినెట్ సమావేశాన్ని అయితే ఏర్పాటు చేసింది. ఈ కేబినెట్ సమావేశంలో అన్నదాత సుఖీభవ డబ్బుల్ని ఎప్పుడు విడుదల చేయాలో డేట్ని అయితే ఫిక్స్ చేయబోతున్నారండి. మార్చి లోపల ఈ డబ్బులను అయితే రిలీజ్ చేయబోతున్నారు. మార్చి లోపల అప్లికేషన్లు అయితే తీసుకుంటారు. తర్వాత మనకు డబ్బులను అయితే అతి త్వరలో రిలీజ్ చేయబోతున్నారు. మనకు ఎప్పుడు రిలీజ్ చేయబోతున్నారు అనేది ఫిబ్రవరి 20వ తేదీన మనకు డెసిషన్ అయితే తీసుకోబోతున్నారు. ఈ డెసిషన్ ప్రకారం డబ్బులను అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. అయితే ఈ డబ్బులు రావాలి అంటే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బులు రావాలన్నా, అన్నదాత సుఖీభవ డబ్బులు రావాలన్నా ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని కంపల్సరీగా చేయించుకోవాల్సి ఉంటుంది. పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బులు రావాలంటే ఈకేవైసీ అనేది ఖచ్చితంగా చేసుకోవాలండి. ఈకేవైసీ ఉన్న రైతులకు మాత్రమే ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బులు రావడం జరుగుతుంది. ఈ అన్నదాత సుఖీభవ డబ్బులకు కూడా ఈకేవైసీ చేయించుకోవాలి. అయితే మీరు ఎప్పుడైతే ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడికి అప్లై చేసుకుంటారో అప్పుడు మీకు ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడితో పాటు ఈకేవైసీ ప్రక్రియ కూడా కంప్లీట్ అవుతుంది. కాబట్టి దానికి మళ్ళీ సపరేట్గా చేయించుకోవాల్సిన అవసరం లేదు. ప్రస్తుతానికైతే ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడి చేయించుకోవాలి. పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజనకు సంబంధించిన ఈకేవైసీ చేయించుకున్నట్టయితే మీ దగ్గరలో ఉన్న సిఎస్సి సెంటర్కి వెళ్ళి వెంటనే ఈకేవైసీ అయితే చేయించుకోండి. ఇదండి అన్నదాత సుఖీభవకు సంబంధించిన తాజా సమాచారం. అతి త్వరలో ఫిబ్రవరి 25 తేదీన దీనిపైన ఒక డేట్ అయితే ఫిక్స్ చేయబోతున్నారు. డేట్ ఫిక్స్ చేసిన వెంటనే కొత్తగా ఉన్న రైతులకు దగ్గర నుంచి అప్లికేషన్లు అయితే స్వీకరించడం జరుగుతుంది. తర్వాత డబ్బులను అయితే రిలీజ్ చేస్తారు మార్చి నెలలో. ఇదండి సమాచారం. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షను మాకెంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. మీకు కూడా ప్రభుత్వ పథకాల సమాచారాన్ని తెలుసుకునే అవకాశం కలుగుతుంది. Thank you very much.